దేవునికి మహిమ కలుగును గాక. రండి సహోదరులారా, దేవుని వాక్యం మరొకసారి ధ్యానం చేసుకుందాం. ఐగుప్తు పరిపాలించినటువంటి ఫరో రాజు ఈ ఇశ్రాయేలు ప్రజలు విస్తరించడం చూచి ఒక డిగ్రీ పాస్, ఒక ఆజ్ఞ పాస్ చేశాడు. ఏం చేశాడంటే ఒక ఇద్దరు మంత్రసానులకు చెప్తూ ఉన్నాడు, మీరు వీళ్ళు ఎవరైనా మగపిల్లలు పుడితే ఇశ్రాయేలుకి వాళ్ళని కానుపులోనే, కానుపు పీటల మీదే వాళ్ళని చంపుడి అని. అయితే ఆ మంత్రసానులకి ఎప్పుడైతే ఈ ఆజ్ఞ ఇచ్చాడో ఆ మంత్రసానులు ఇద్దరు కూడా వాళ్ళు హెబ్రీ స్త్రీలు. అంటే మొట్టమొదటిగా హెబ్రీలకి హెబ్రీలకే తగు పెడుతూ ఉన్నాడు. ఆ రీతిగా ఇశ్రాయేలు లేకుండా, మగపిల్లలు లేకుండా చేయాలని ఆలోచన పడ్డాడు ఐగుప్తు రాజు. అయితే వాళ్ళు దేవునికి భయపడి మగపిల్లలని బతకనిచ్చిన చేత దేవుడు వాళ్ళకి ఎంత మేలు చేశాడో తెలుసా? దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున వారికి వంశాభివృద్ధి కలుగ చేసెను. చూడండి, వంశాభివృద్ధి కలుగ చేశాడు మంత్రసానులకు. దేవుని ప్రజలకు నువ్వు ఏ మేలు చేస్తే, దేవుని ప్రజలకు నువ్వు చేసిన మేలును బట్టి దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నువ్వు దేవుని బిడ్డలకి నువ్వు ఎల్లప్పుడూ విధేయతగా, దేవునికి విధేయతగా, దేవుని దాసులకి దగ్గరగా, దేవుని వాక్యానికి దగ్గరగా, దేవుని మాటకు నువ్వు దగ్గరగా ఆయనతో సహవాసం చేస్తూ నివసించినప్పుడు, ఆయనతో కలిపి జీవించినప్పుడు, ఇదిగో మంత్రసానులకు వంశాభివృద్ధి కలుగు చేసే రీతిగా నీకు, నీ కుటుంబానికి, నీ యొక్క పరివారం అంతటికీ కూడా దేవుడు వృద్ధి కలుగు చేసును, వృద్ధి కలుగు చేసును. అయితే కలుగు చేయును గాక. అయితే ఇంకా అంటున్నాడు ఫరో, అయ్యా ఇంకా అయ్యో వీళ్ళు బతుకుతున్నారే ఇలా కాదని చెప్పేసి హెబ్రీల్లో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారివేయండి అని తన జనులందరికీ ఆజ్ఞాపించాను. చూడండి ఎంత భయంకరమైన పనిష్మెంట్. అసలు ఇశ్రాయేలు లేకుండా చేద్దామని, యూదా వంశం లేకుండా చేద్దామని సాతాను ఆ రోజే ప్రయత్నం చేశాడు. ఏ రోజు తెలుసా? ఆదిలోనే ప్రయత్నం చేశాడు. ఐగుప్తు దేశంలో ఉండగానే ప్రయత్నం చేశాడు. ఫరోలో ప్రవేశించాడు సాతాను. యేసు ప్రభు భూమి మీదకి వస్తాడనే సంగతి తెలుసును. ఆయన రాకడను అడ్డుకోవడానికి ఆ దినాన్నే ఆయన ప్రయత్నం చేశాడు. అయితే నాశనం చేయాలనుకున్నాడు, కానీ వాడి వల్ల కావటం లేదు. అయితే ఎవరికి ఆజ్ఞ ఇచ్చాడంటే తన జనులకు, అంటే ఐగుప్తీయులందరికీ కూడా ఒక డిగ్రీ పాస్ చేశాడు. ఎవరైనా హెబ్రీ కుటుంబీకుల్లో మగ పిల్లవాడు పుడితే నదిలో పడేయండి అన్నాడు అంతే. అయితే ఆ రీతిగా జరుగుతున్నటువంటి దినాలు అయినప్పటికీ కూడా ఇశ్రాయేలీలు ప్రబలతను ప్రబలతను విస్తరించు ఉన్నారు. ఆ రోజు దేవుడు విస్తరించిన దేవుడు ఈ రోజు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ యొక్క బంధువులు, నీ స్నేహితులు, నీ మిత్రులను, నీ యొక్క అన్నింటినీ కూడా నిండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.